ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ఏపీ రాజకీయాల్లోకి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కీలక నిర్ణయం. కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల లెక్కలు మారిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి పార్టీ ఏపీలో పూర్వవైభవం కోసం ప్రయత్నాలు చేస్తోంది. పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన షర్మిల దూకుడుగా ముందుకెళ్తున్నారు. ఇదే సమయంలో ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఎన్నికల కసరత్తు ప్రారంభించారు. YCP, TDP ఏపీలో బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నాయని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల కోసం పార్టీ కార్యాచరణ ప్రకటించారు. తెలంగాణ సీఎం రేవంత్ ఏపీలో ప్రచారం చేస్తారని వెల్లడించారు. ఏపీలో ఎన్నికల వేళ కాంగ్రెస్ కార్యాచరణ ఖరారు చేస్తోంది. ఏపీకి ప్రత్యేక హోదా, పోలవరం నినాదాలు ప్ర అవి వీటితో ప్రజల్లోకి వెళ్లాలని అయితే నిర్ణయించారు. ముఖ్యంగా ఏపీకి ప్రత్యేక హోదా కోసం ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు ఇప్పుడు హోదా ఇవ్వకుండా ఎన్డీఏలో తిరిగి ఎలా చేరుతున్నారంటూ ప్రశ్నించారు. ఇక సీఎం జగన్ పూర్తిగా బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్కి కాంగ్రెస్ ఏపీకి విభజన హామీల కోసం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఏపీలో బీజేపీ ఉనికి లేకపోయినా టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు బీజేపీకి పూర్తిగా సహకరిస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఏపీలో ఎన్నికల సంసిద్ధతలో భాగంగా నాలుగు సభలు ప్రకటి నిర్వహిస్తామని ప్రకటించారు. ఏపీ రాజధాని అమరావతి కోసం ప్రియాంక త్వరలో భారీ బహిరంగ సభలో పాల్గొనేలాగా ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళనకు మద్దతుగా విశాఖలోనూ సభ నిర్వహించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఇక ఏపీలో ఎన్నికల ప్రచార సభల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పాల్గొంటారని మాణిక్యం ఠాగూర్ అయితే ప్రకటించారు. రేవంత్ రేవంత్కు ఏపీలో ఎన్నికల ప్రచారం పైన ఫోకస్ చేయాలని పార్టీ సూచించింది. దీంతో తెలంగాణ సీఎంగా ఉన్న రేవంత్ ఏపీలో ప్రచారం చేస్తే సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు పైన ఏ విధంగా స్పందిస్తారు, రాజకీయంగా వారిద్దరిని ఎలా ఫిక్స్ చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుందని అయితే చెప్తూ ఉన్నారు.